నమస్కారం ప్రజలారా. మా శ్యామలక్క గత కొద్ది రోజులే కనపడలా, ఎందుకంటే బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లో బిజీగా ఉన్నిందే, మరి ఎట్నో తెలియదు. గతంలో ప్రమోషన్లు చేసింది, అందులో భాగంగా పోలీసు విచారణకు పోయింది, హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ఎత్తే అది పోయింది. సరే, అది వేరే విషయం, పక్కన పెట్టేద్దాం, మనకు అవన్నీ వద్దు. నిన్న మొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అరెస్ట్ చేస్తే అక్కాయ బయటకు వచ్చి మాట్లాడింది. ఓకే, మంచిది శ్యామలక్క, బాగా మాట్లాడినావు. ఏం ఏం మాట్లాడిందో ఇందా ముందు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే మా పార్టీకి సంబంధించినటువంటి ఒక మహిళ, ఆమె రోజా రాణి గారు, ప్రస్తుతం స్పీకర్గా ఉండేటువంటి అయ్యన్న పాత్రుడు గారిని ఏ విధంగా మాట్లాడింది అనేది నేను మీకు చూపిపోతా ఉన్నా. ఎందుకంటే కిరణ్ అరెస్ట్ చేసుకున్నారు, ఓకే, మేమేం మా పార్టీ కాదు, మాకు సంబంధం లే. ప్రస్తుతం స్పీకర్గా ఉండేటువంటి అయ్యన్న గారిని మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు ఆమెను అరెస్ట్ చేస్తారా లేదా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం వివిధ మాధ్యమాలలో తిప్పుతూ ఉన్నారు. ఎందుకంటే కిరణ్ మాట్లాడినటువంటి భాష తప్పు, ఎవరు కూడా దీన్ని తప్పు లేదు మా అని చెప్పి ఎవరు కూడా కిరణ్ వెనకేసుకు రావడం లే. కానీ ఆమె మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయనేది వినిపించా చూడండి. చూడబోయే ముందుగా మన శ్యామలకి ఏం మాట్లాడుతుందో విందాం, ఆ తర్వాత మనం వీడియోలోకి పోదాం. చెప్పుకా.
కిరణ్ అరెస్ట్ అనేది ఒక వార్నింగ్, మిగతా వాళ్ళందరికీ కూడా ఒక warning, a sweet warning from Y S R Congress party.
ఆహా, అమ్మా మంచిది, వార్నింగ్ super.
మా ఫ్యాన్ గాలి తగిలితే ఎలా ఉంటుందో కిరణ్ చూసారు. నోరు అదుపులో పెట్టుకోకపోతే త్వరలో మీరు కూడా చూస్తారు.
త్వరలో మీరు కూడా చూస్తారనింది కదా. మన పార్టీ, మన ycp పార్టీకి సంబంధించినటువంటి రోజా రాణి గారు ప్రెస్ మీట్లో మాట్లాడింది. మా యొక్క అన్న ఛానల్ ఏదైతే ఉన్నదో అదే ఛానల్లోనే ఈవిడ మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని టెలికాస్ట్ చేశారు, రాష్ట్ర ప్రజానీకానికి వినిపించినారు. వినిపించినటువంటి సాక్షి ఛానల్ పైన కేసులు పెడతారా, మాట్లాడినటువంటి రోజా రాణి గారి పైన కేసులు పెడతారా? సాక్షి యాజమాన్యాన్ని నడిపిస్తున్నటువంటి ఎవరైతే ఉంటారో సాక్షి యాజమాన్యాన్ని నడిపించేటువంటి పెద్ద తలకాయల మీద ఏమన్నా కేసు పెడతారా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అని రాష్ట్ర ప్రజల తరపున సీమరాజా అడుగుతా ఉన్నాడు. దయచేసి వీడియోని చూడండి, ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినారో వినండి ఒకసారి, వినిపించా.
నర్సీపట్నం మీకు తెలిసే ఉంటది, అరగుండు వెధవ, అదే అయ్యన్న పాత్రుడు. ఆడి పేరు ఇక అయ్యన్న పాత్రుడు కాదు, అరగుండు వెధవ.
ఎందుకంటే మహిళలని గౌరవం ఇవ్వలేని ఎదవలు వెధవలతో సమానం. అసలు నేను ఒకటే అయ్యన్న పాత్రుని
మరి అయ్యన్న గారు స్పీకర్గా ఉన్నారు, మీరు ఈవిడ మీద కేసు పెట్టలేదు ఎందుకు? మీ నర్సీపట్నంలోనే కేసు పెట్టండి ఈ మీద, మా పార్టీకి సంబంధించినవే కదా. సరే, గతంలో అంటే మేము ycp పార్టీలో ఉన్నాం, మరి మేము కేసులు తీసుకుంటారా తీసుకోరా అనేది పక్కన పెడితే ప్రస్తుతం మేము అధికారంలో లేము. ఈవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి రాష్ట్ర ప్రజలారా, మీరు ఒకసారి దయచేసి మీరు కామెంట్లో కూడా తెలియజేయండి. చెప్పమ్మా, చెప్పు.
ప్రశ్నిస్తున్నాను, నువ్వు గంజాయి తాగి ఏ కోట్ల మంది తాగి వేదికల మీదకి వచ్చి మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడే మాటలు రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఒక విజయసాయి రెడ్డి గారిని కానీ వాళ్ళ పేరు ఎత్తు
విజయసాయి రెడ్డి గారిని అంటే అప్పుడు విజయసాయి రెడ్డి గారి డైరెక్షన్లో నడుచుకునేది పాపం రోజారాణి గారు. నేనేమి ఏమైనా తప్పు పట్టడంలే, రోజారాణి గారు విజయసాయి రెడ్డి గారి డైరెక్షన్లోనే నడిచినాడు. ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నాడు, ఆయన శాంతియుతంగా పొలం అయితే చేసుకుంటున్నాడు, అది వేరే విషయం. కానీ ఎవరు ప్రోద్బలానికో పోయి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడాలనుకోరో ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం కూడా తప్పే కదా అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఎవడో ఆనందపడాలని చెప్పి మనం ఇది చేయటం, రేపు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈవిడ మీద కేసు కట్టి ఈవిడిని ఏదన్నా పోలీసులు విచారణకో లేదు లోపలికి పోయేటువంటి ఇది ఉంటే, ఇప్పుడు కిరణ్ అయితే ఉన్నాడు, మీ పార్టీ వాడిని అరెస్ట్ చేసుకున్నారు, అది వేరే విషయం. ఏ ఈవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం స్పీకర్గా ఉండేటువంటి అయ్యన్న గారి పైన చేసే వ్యాఖ్యలకు ఏ విధమైనటువంటి కేసులు కడతారా, లేదు ఏ విధంగా విచారణకు పిలుస్తారా, లేదు ఏమి చేస్తారా అనేది కూడా చూద్దాం మనం.
అర్హత నీకు లేదని మేము వార్నింగ్ ఇస్తున్నాం. నువ్వు ఎంత బోకునా కొడకడివి, ఎంత కొజ్జనా కొడకడు అంటే అంత కొజ్జనా కొడకడివి. నీ
చూసారా భాష భాష అక్క శ్యామలక్క ఎందుకు మాట్లాడలే గతంలో నువ్వు? ఇది ఫ్యాను దెబ్బ, ఇది ఫ్యాను దెబ్బ అంటే అది కాదు ఫ్యాన్ దెబ్బ. కిరణ్ అరెస్ట్ చేశారని ఫ్యాన్ దెబ్బ, అది పక్కన పెట్టండి. ఓకే, మనం సోషల్ మీడియాలో ట్రెండ్ చేసాము, ఎక్స్లు వేదికగా చేసుకొని ఏ విధంగా హ్యాష్ ట్యాగులు పెట్టి పెట్టినావో ఓకే, నో ప్రాబ్లం, కాదండవులే. ఈవిడికి ఎందుకు చెప్పలా నువ్వు గతంలో ఈ విధంగా మనం మా వ్యాఖ్యలు చేయడం తప్పు అని దేనికి చెప్పలా శ్యామలక్క? చెప్పు నువ్వు, దేనికి చెప్పలేదు? మన పార్టీకి సంబంధించింది వ్యక్తే కదా, మన పార్టీకి సంబంధించిన వాళ్ళే కదా, మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా మరి సోషల్ మీడియాను వేదికగా చేసుకొని పోస్టులు పెట్టినారు, అదేవిధంగా కొన్ని వివిధ మాధ్యమాల్లో మాట్లాడినారు, మరి వాళ్ళకి ఎందుకు చెప్పలా? ఫ్యాన్ గాలికి తట్టుకోరా, ఫ్యాన్ గాలి అంటే ఇది, ఇది ఫ్యాన్ గాలి, ఈ విధంగా భాష ఉంటుంది.
చూద్దాం స్పీకర్ గారు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో. మరి స్పీకర్ గారికి సంబంధించిన వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా వాళ్ళ అనుచరులు ఏమన్నా పోయి ఏమన్నా కేసులు కడతారా? మరి ఈవిడ ఏమన్నా పోలీసులు పిలిచారా, విచారణ చేపించారా ఏందనేది చూద్దాం. మరి ఏమన్నా మర్చిపోయినారా ఏందనేది నాకైతే అర్థం కాలేదబ్బా. లేదు మా ycp వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే ఏమన్నా భయపడుతున్నారా? సరేని
బోకేసాలు నీ కొజ్జాయాసాలు ఎక్కడ వేసుకో.
అమ్మా
ఇంటికొచ్చి ఇంటి ఇరుమాలకొచ్చి గొడ్డలిప్పి తన్నే రోజులు దగ్గర పడ్డాయి. బ్రోకర్ హౌసులు నడుపుకొని ఎద్దవ్వా ఏటో నువ్వు చేసే యాసాలు, నీ బాగోతాలన్నీ కూడా రానున్న రోజుల్లో బయట పెడతాం. నువ్వు ఎన్ని స్కాములు చేస్తున్నావు, ఎన్ని అక్రమంగా పేపర్లు, అన్ని దొంగ బిజినెస్లు, రాష్ట్రంలోని బోకరిజాలు, గంజాయి వ్యాపారం. గంజాయి వ్యాపారం అంటే అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు అంటే గంజాయి వ్యాపారం. నువ్వే.
ఇప్పుడు గంజాయి వ్యాపారం అంటే అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు గారు అంటే గంజాయి వ్యాపారం అని చెప్పి చెప్తాంది. మరి దీనికి ఇది ఒకటి చాలదా, ఇది ఒకటి చాలదా అని మరి నేను అయ్యన్న గారికి ఏం చెప్తానంటే, అయ్యా అయ్యన్న గారు మీరు స్పీకర్గా ఉన్నారు, మీ మీద ఎటువంటి ఎలిగేషన్ చేస్తారో చూడండి. గంజాయి వ్యాపారం అంటే అయ్యన్న గారు, అయ్యన్న గారు అంటే గంజాయి అంట. ఇంతకన్నా ఇంతకన్నా ఇంకేం కావాలి మీకు? మరి దీన్ని నిజాలు ఎవరు ఎవరు చేస్తారు ఏందనేది మీరు నిజాలు వెలుగులోకి తీయండి అనేది నా వాదన. ఎందుకంటే మా పార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా తప్పు మాట్లాడరు, నేనేమి వాళ్ళను తప్పు మాట్లాడినారని చెప్పను. ఎందుకంటే మరి తప్పు మాట్లాడరని నేను అనుకుంటా. మరి మాది అయితే రాయలసీమ కడప జిల్లా, మీది అన్న నర్సీపట్నం. మరి అక్కడ ఏం చేస్తారు ఏందనేది మా పార్టీ వాళ్ళు ఏం చేశారో చెప్పంటే చెప్తాం. కానీ ఈ తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారు, జనసేన వాళ్ళు ఏం చేశారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం చేశారంటే మాకేమి తెలుసాయా అని చెప్పడం తప్ప వేరేదేమి లేదు. రాష్ట్ర ప్రజలారా నేనేం చెప్తానంటే, ఏది ఏమైనప్పటికీ రోజారాణి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటిపైన మీరు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మీ మనసులో ఏమనిపించిందో అది తప్పకుండా కామెంట్లు అయితే తెలియజేయండి. రాబోయే రోజుల్లో స్పీకర్ గారు ఈ యొక్క ఆమె పైన ఏమన్నా కేసులు కడతారా, లేదు పోలీసు విచారణ పిలిచే ఉన్నా ఎందుకైతే ఈ విధంగా ప్రస్తుతం ఉండేటువంటి స్పీకర్ గారి పైన ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఈ విధంగా దుర్భాషలు ఆడాల్సి వచ్చిందని చెప్పి ఏమన్నా ఇది చేస్తారా అనేది కూడా చూద్దాం. ఏది ఏమైనప్పటికీ ఇటువంటివన్నీ కూడా చాలా తప్పు అని చెప్పే మనం చెప్పుకోవాలా. ఏది ఇది లేకుండా ఈ విధంగా పదజాలం వాడడం చాలా తప్పు. సరే, ఈ కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూద్దాం. నమస్కారం.